Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ అత్తయ్య గుత్తి కాకరకాయ ఫ్రై చేశారండి. చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి.
గుత్తి కాకరకాయ చేస్తున్నానండి. కాయ కాయగా వేయించుకుని ఇది ఇలాగుండా ఇది తెచ్చుకోవాలి. సైజు ఇది ఉండాలి, చక్కగా ఎగుతాయి. ఎలా చేయాలో చూపిస్తా. కాకరకాయ ఈ విధంగా నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇదిగో ఇలాగా ప్రతి ఒక్క కాయ ఇలా కోసుకోవాలి. ఇదిగో అన్నీ ఇలాగా నాలుగు భాగాలు చేసుకోవాలండి. కాయని ఇట్లా కోసి పెట్టి చేదు లేకుండా ఉండాలంటే ఇందులో కొంచెం చింతపండు కొద్దిగా నాలుగు రెబ్బలు అటు ఇటు వేసి కొద్దిగా సాల్ట్, కొంచెం మజ్జిగ, చేదు లేకుండా ఉంటాయండి. ఇవి ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక చూపిస్తాను. ఇదిగండి ఇలా ఉడికించుకోవాలి. ఇంకా అడుగంటాలి. అడుగంటినా చేదు మొత్తం పోయిద్ది. అప్పుడు మనం నూనెలో వేయించుకోవాలి. ఇదిగండి చూసారుగా నీళ్ళన్నీ లాగేసినాయి. చూడండి ఇట్లా ఎగరబెట్టాలి. అప్పుడు చేదు ఉండదండి, శుభ్రంగా అసలు బాగుండదు. ఏ విధంగా వేయించుకోవాలి మనం. చూసారా ఎంత చక్కగా ఎగిరిపోయినాయో. అన్ని మజ్జిగ పోసినా కూడా అసలు ముక్కలు చెదరలా, చాలా బాగా వచ్చింది. వీటిలోకి కావాల్సిన కారం తయారు చేసుకోవటానికి ఎండుమిరగాయలు, చిన్నుల్లిపాయలు, వేయించిన పప్పు, ఎండు కొబ్బరి కారం చేసుకుని వస్తాం. కొద్దిగా నూనె, ఎండుమిరగాయలు, కొద్దిగా సాల్ట్ బాగా వేపుకున్నాం. మాడుకున్నాం మాడుకున్నాం. మిరగాయలు చల్లార్చుకున్నాక మిక్సీ బట్టి తీసుకొస్తాను.
ఇదిగండి, ఇలాగ వేపుకోవాలి. నాలుగు కాయలు వేసి నాలుగు కాయలు వేసి వేపుకోవాలి. కొద్ది కొద్ది కొద్దిగా నూనె వేసి, ఎక్కువ వేయకుండా. ఇదిగండి, ఇట్లా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఐలో కాదు. సిమ్లో పెట్టుకొని చక్కగా లోన కూడా వేగిపోతాయి. ఇదిగో వేగినాయండి చక్కగా. ఈ విధంగా వేగినాక బయటికి తీసుకోవాలి. అన్నీ ఇట్టాగే వేయించుకోవాలి. కారం వేసుకుని వచ్చాను. ఇదిగండి కారం వేసుకుని వచ్చాను. ఇప్పుడు మొత్తం ఎలా వేయాలో చూపిస్తా. ఎండుమిరగాయలు వేయించుకున్న బాండీ పెట్టుకుంటున్నాను. ఇంకా కొంచెం నూనె వేసుకుంటున్నాను. కాకరకాయలు మిగిలిన నూనె కూడా ఇది వడకట్టుకుని వేసుకున్నాం. నూనె వేడెక్కుతుంది. ఈ కాయలు ఇప్పుడు వేయించుకున్న కాయలు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసుకుందాం. అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఒక్క కాయ వేసుకుంటే చాలండి, బోల్డ్ అన్నం కలిసిపోయిద్ది. చక్కగా ఏగినాయి. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా రుచిగా ఉంటుంది.
గుత్తి కాకరకాయ చూడడానికి చాలా బాగుంది, తినడానికి అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, సూపర్. అసలు చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఒక్క పీస్ దాంట్లో ఒక్క పీస్ చూడండి ఎంత అన్నంలో కలిసిందో. అసలు దీంతో కలిపి తింటే ఎంత బాగుంటుందంటే, ఎంత రుచిగా ఉందంటే సూపర్, నిజంగా సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం అన్ని అన్ని పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది.